నియోజకవర్గానికి సంబంధించి పెద్ద సెమినారు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రత్యేకించి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు, బడ్జెట్ సంపన్నుల వైపు ఎలా మొగ్గు చూపెడుతుంది, పేదవాడి కష్టంతో పేదవాడి చెమటతో సృష్టిస్తున్న సంపద కొద్దిమంది చేతుల్లోకి ఎలా వెళ్ళిపోతుంది, ఇటువంటి విషయాల మీద మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పేద వర్గాలకు ఇచ్చే సబ్సిడీల్ని అవహేళన చేస్తూ ఆ సబ్సిడీలను క్రమేపీ రద్దు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో రైతుకు సంబంధించినటువంటి కిసాన్ సమ్మాన్ కానీ, అలాగే 100 రోజులకు సంబంధించిన ఈపీఎస్ పథకం కానీ, అలాగే ఇతర సబ్సిడీలు కానీ క్రమేపీ క్రమేపీ తగ్గిస్తూ వాటన్నింటినీ అదానీ, అంబానీ లాంటి కంపెనీలకు వాళ్ళు దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ జిఎస్టీలో దాదాపు 24 లక్షల కోట్లు పన్నులు వసూలు అవుతుంటే అందులో 97% పేదవాళ్ళు కట్టే డబ్బులు, ఆ 3% మాత్రమే పెద్దవాళ్ళ డబ్బు. కానీ దీనిలో ఈ డబ్బులన్నీ మరలా ఎవరికంటే వాళ్ళకి కరోనా అని ఆ పేరు ఈ పేరు పెట్టి లక్షల కోట్లు రద్దు చేస్తున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళకి, కార్పొరేట్ కంపెనీలకు రాయితీ లక్షల కోట్లు ఇస్తూ వాళ్ళు కట్టే ట్యాక్స్ కూడా లక్షల కోట్లు రద్దు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీగా ఈ దేశంలో సమానత్వం కావాలని, అసమానతలు లేనటువంటి సమాజం రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీల బలం పెరగవలసినటువంటి అవసరం ఉంది. పేదవాడి కోసం పోరాటం చేసేది ఒక ఎర్ర జెండా మినహా మరి ఏ జెండా లేదు. పేదవాడి కోసం కష్టాలైనా నష్టాలైనా జైళ్ళైనా ఎదుర్కొన్న వాళ్ళు చరిత్ర, పాత చరిత్ర కానీ ఇప్పుడు కూడా కమ్యూనిస్టులు. ఈ దశలో కమ్యూనిస్ట్ పార్టీలకు బలం లేకపోవటం వల్ల, ఎన్నికల్లో గెలిచేటువంటి బలం అంటే ధన బలం లేకపోవటం వల్ల తప్పనిసరిగా కొన్ని సందర్భాల్లో ఉన్నదానిలో ప్రోగ్రెసివ్గా బీజేపీ లాంటి మతోన్మాద పార్టీలకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళలో కాంగ్రెస్ లాంటి వాటితో జతకట్టవలసిన అవసరం వస్తుంది. ఆ దశ రాకుండా అందరు కమ్యూనిస్టులు ఏకం కావాల్సిన రోజు రావాలి. అందరూ కలిసి ఒక జెండా అవ్వాలి. ఆనాడు ఈ పేద వర్గాలకి నిజమైన విముక్తి లభిస్తుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.